మహాశివరాత్రి అత్యంత వైభవంగా నిర్వహించడానికి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మహాశివరాత్రి వేడుకలు భక్తులకు అందుబాటులో లేకుండా కేవలం వైకాపా నాయకులకే పరిమితం చేశారని, ఈ పర్యాయం ఆ విధంగా కాకుండా మహాశివరాత్రి వేడుకలు సామాన్యుడు ఆనందించే విధంగా మహాశివరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ప్రతి సామాన్యుడు స్వామి అమ్మవార్లను శీఘ్ర దర్శనం దర్శించుకునే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. మహాశివరాత్రి నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారి కుటుంబ సభ్యులను ఆహ్వానించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని, మిగతా వేడుకల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెలబ్రిటీని ఆహ్వానించే విధంగా బాలీవుడ్ నుంచి అమితాబ్ బచ్చన్, టాలీవుడ్ నుంచి రజనీకాంత్, ఆంధ్రప్రదేశ్లో ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్ లాంటి యంగ్ హీరోలను ఆహ్వానించి శ్రీకాళహస్తి దేవాలయం ప్రతిష్ట దక్షిణ భారతదేశమే కాకుండా ఉత్తర భారతదేశంలో కూడా ప్రసిద్ధిగాంచే విధంగా ఈ పర్యాయం మహాశివరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా అధికారులతో నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
స్వామివారికి ఉండే దాంట్లో 13 రోజులు ఒక్కొక్క సెలబ్రిటీని తీసుకురావాలని చెప్పి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. మెయిన్ రోజు మాత్రం సీఎం గారు ఫ్యామిలీలో లోకేష్ అన్న ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఆనరబుల్ గా పిలుస్తాం. అట్నే మేము కూడా ఏమని ఆలోచించి ఒక స్టేట్ నుంచి ఒక్కొక్క సెలబ్రిటీని కానీ పిలిస్తే మన టెంపుల్ గురించి కూడా వేరే స్టేట్లో తెలుస్తుంది. తద్వారా మన టెంపుల్ ఆదాయం పెరుగుతుంది. తద్వారా మనకు కూడా టెంపుల్కి అన్నీ కూడా రావడం జరుగుతుంది అని చెప్పి ఒక చిన్న డిస్కషన్ కూడా చేశాం. కొంతమంది బాగున్నారు, కొంతమంది ఆలోచిద్దామన్నారు. దాని మీద కూడా మీ అందరి ఒపీనియన్ కూడా నేను తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పూట అమితాబ్ బచ్చన్ గారిని పిలవచ్చు, లేకుంటే మన దగ్గర ప్రభాస్ ఉన్నాడు, లేకుంటే చిరంజీవి గారు ఉన్నారు, లేకపోతే పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళని ఒక రోజు పిలవచ్చు హోమానికి. అట్లనే పక్కన తమిళనాడులో ఎవరన్నా విజయకాంత్ లాంటి ఒక రోజు పిలవచ్చు, సారీ అజయ్ విజయ్ ఎవరు ఉన్నారు, రజనీకాంత్ కూడా మొన్న కలిశారు, కలిసినప్పుడు చెప్తున్నాను నేను చాలా పెద్ద శివభక్తుడు అని చెప్పి, వారిని పిలవచ్చు. అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెలబ్రిటీని పిలిచి పెట్టుకొని వాళ్ళు చేస్తే కానీ ఇవన్నీ కూడా మీడియాలో ఒక హై ఎండ్ లెవెల్లో మనకి పబ్లిసిటీ కూడా వస్తుంది, బాగా జరుగుతుంది అని చెప్పి నేను ఆశిస్తున్నాను.